భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆధార్ నిబంధనలు రెండు వేల పదహారును సవరిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ముఖ్యంగా బాల ఆధార్లో కొత్త సవరణ చేసింది. నకిలీ బాల్ ఆధార్ నమోదులను, అంటే ఐదేళ్లలోపు పిల్లలకు ఇచ్చే ఆధార్ డూప్లికేట్లను నిరోధించడమే ఈ సవరణ ప్రధాన లక్ష్యం. మరణించిన వారి ఆధార్ నెంబర్ను డియాక్టివేట్ చేయడానికి కూడా ఈ నిబంధన వర్తిస్తుంది. కొత్త నిబంధన ప్రకారం ఐదేళ్లలోపు పిల్లల ఆధార్ నెంబర్లు కోర్ బయోమెట్రిక్ లేకుండా బర్త్ సర్టిఫికేట్ ఆధారంగా ఎన్రోల్ చేసినవి రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా లేదా స్టేట్ చీఫ్ రిజిస్ట్రార్తో షేర్ చేయవచ్చు. ఇది Registration for Birth and Deaths Act nineteen sixty nine ప్రకారం తల్లిదండ్రులు లేదా గార్డియన్ అనుమతితో జరుగుతుంది. ఈ పద్ధతి డూప్లికేట్ ఎన్రోల్మెంట్లను నిరోధిస్తుంది. ఒకే బర్త్ సర్టిఫికేట్ ఆధారంగా రెండు వేర్వేరు బాల ఆధార్లు నిరోధించడమే ఈ సవరణ ముఖ్య ఉద్దేశమని ఆధార్ సంస్థ తెలిపింది. బాల్ ఆధార్ నమోదుకు తల్లిదండ్రుల ఆధార్ కార్డు చూపించాల్సి ఉంటుంది. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత పుట్టిన పిల్లలకు ఆధార్ కావాలంటే వారి బర్త్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి.